మహాపరిశుద్ధుడు మహోన్నతుడైన యేసుక్రీస్తు కృపగల నామములో మీకు అందరికీ శుభము కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరులారా, మరొకసారి దేవుని వాక్యాన్ని ధ్యానించుటకు ఆయన మనకిచ్చినటువంటి ధన్యతను బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ యొక్క పాఠాలు వింటున్నటువంటి వారు ఆధ్యాత్మికంగా బలపడులాగున మీతో పాటు మరొకరు ఈ వాక్యాలు చేరి వారు కూడా దేవుని వాక్యాన్ని వినులాగున లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, దేవుని సన్నిధిలో బలపడండి. మీకు ఏదైనా వాక్యానుసారమైనటువంటి ప్రశ్నలు ఏదైనా ఉంటే తప్పనిసరిగా మాకు మీ యొక్క కామెంట్ ద్వారా మాకు తెలియచేయండి. వెంటనే మేము అందరికీ తగిన సమాధానంతో మీ ముందు ఉండగలమని మేము నమ్ముతున్నాం. దేవుడు మిమ్మల్ని మనల్ని అందరినీ దేవుడు దీవించును గాక. ఈరోజు మరొకసారి ఆదికాండము 21వ అధ్యాయంలో మరి కొన్ని విషయాలు మనం గమనిద్దాం. దేవుని వాక్యాన్ని మనం ధ్యానిస్తున్నప్పుడు ఆయన అబ్రహాముతో ఉన్నటువంటి దేవుడు, అబ్రహాము ఇస్సాకు యాకోబులకు ఆయన దేవుడై ఈరోజు మనకును దేవుడిగా ఉంటూ ఆయన మనల్ని కాపాడుతున్నటువంటి దేవుడు. అబ్రహాముతో దేవుడు ఏం చెప్పాడో ఆ యొక్క సందర్భాన్ని నెరవేరుతున్నటువంటి సమయము 21వ అధ్యాయంలో మనం చూస్తాం. అబ్రహాము చాలాసార్లు అడుగుతాడు, దేవా నాకు కుమారుడు లేడే, నాకు అన్ని ఇచ్చినావు, కుమారుని ఇవ్వమని దేవుడు ఆ అబ్రహామును అడిగినప్పుడు అబ్రహాం దేవుడు తడు చేస్తా వచ్చాడు. ఆయన ఇస్తానంటున్నాడు కానీ ఇదిగో నీ సంతానము ఇసుకరేణు వలలే ఇలాగా అనే దీవెనలు చెప్తా ఉన్నాడు కానీ ఇచ్చింది లేదు. ఎప్పుడు ఇచ్చాడు? ఆయనకు 21వ అధ్యాయంలో అబ్రహాముకు ఇస్సాకు పుట్టినప్పటికీ అబ్రహాము దాదాపు 100 సంవత్సరాలు వయసు. 21వ అధ్యాయం 1 నుంచి దాదాపు 6-7 వచనాల వరకు మనం గమనిస్తే ఈ విషయాలు మనకు బాగా తెలుస్తాయి. ఒకసారి మన ఈ వాక్యాన్ని చదువుదాం. యెహోవా తాను చేసిన ప్రకారము శారాను దర్శించెను. యెహోవా తానిచ్చిన మాట చొప్పున శారాను గుర్తు చేసెను. ఎట్లనగా దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలంలో శారా గర్భవతి అయి అతని ముసలితనమందు అతని కుమారుని కనెను. అప్పుడు అబ్రహాము తన పుట్టినవాడును తనకు శారా కనినవాడునైనా తన కుమారుని ఇస్సాకు అని పేరు పెట్టెను. చూసారా, బహువృద్ధుడైనటువంటి అబ్రహాము శారాయిలకు దేవుడు అనుగ్రహించినటువంటి ఒక గొప్ప కృప ఏంటంటే కుమారుడు ఇవ్వటం.
వారికి దేవుడు ఎప్పుడిచ్చాడు ఈ వాగ్దానము? నీకు నేను సంతానం, నీ సంతానం నేను ఆశీర్వదించదని చెప్పినప్పుడు 75 సంవత్సరాలు అబ్రహాముకు వయసు. ఆ 75 సంవత్సరాలప్పుడు వాగ్దానం చేశాడు. ఆ యొక్క వాగ్దానం నెరవేరేటప్పటికీ అబ్రహాముకు 100 సంవత్సరాలు. చూసారా ఎంత ఓర్పు కలిగి ఉన్నాడో అబ్రహాము దేవుని పట్ల, ఎంత నమ్మకంగా ఉన్నాడో అబ్రహాం దేవుని పట్ల. అంత మాత్రం కూడా నాకు ఇవ్వలేదే, ఒకవేళ బాధ ఉండొచ్చు, ఇంకా ఇవ్వలేదే ప్రభా, ఇంకా ఇవ్వలేదే, కానీ అడగటం మాత్రం మానలేదు దేవుడు అబ్రహామును. అబ్రహాము దేవుణ్ణి అడగటంలో ఏమాత్రం వెనుకబడలేదు. అబ్రహాముకు దేవుని దర్శనం వచ్చిన ప్రతిసారి దేవునితో మాట్లాడుతున్నాడు, అయ్యా నా కుమారు నువ్వు, నా కుమారు నువ్వు. ఇంకెన్నిసార్లు అడిగి ఉంటాడో బైబిల్లో రాయబడినటువంటి మాట మాత్రం దేవుడికి అబ్రహాముకు దర్శనం కలిగినప్పుడే అబ్రహాం దేవుడు మాట్లాడుతున్నట్టుంది. కానీ మరి రాత్రి పగలు ఎన్నిసార్లు అడిగి ఉంటాడో, ఎందుకంటే భయభక్తులు కలిగిన వాడు కదా అబ్రహాం. దేవుని సన్నిధిలో దేవుని దగ్గర 25 సంవత్సరాలు వేచి ఉన్నాడు అబ్రహాము వాగ్దానం. మనం ఈరోజు ప్రార్థన చేస్తే రేపు జరిగిపోవాలా. మనం ఈరోజు ప్రార్థన చేస్తే రేపు జరగకపోతే దేవుడు నా ప్రార్థన ఆలకించలేదనో, దేవుడు లేడనో, దేవుడు నన్ను దూరం చేశాడనో, దేవుడు నన్ను వదిలిపెట్టినాడనో ఎన్నో మాటలు మనకు వచ్చేస్తాయి. దేవుని దూషిస్తాం కూడా. సో దేవుణ్ణి మనం ఎన్ని ఏమన్నా కూడా దేవుడు మాత్రం మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. ఆయన ప్రేమ అలాంటిది. ఆయన మనం ఎన్ని దూషించినా, దేవుడిని ఎన్ని మాటలు అన్నా కూడా ఆ పాపంలో మనం ఉంటాము, కానీ ఆయనలో మన మీద కోపం రాదు. యోబు మాట ద్వారా కూడా పాపం చేయలేదు. అందుకే యోబుని పదంతలుగా మళ్ళీ దీవించాడు, ఆశీర్వదించాడు దేవుడు. అబ్రహామును దేవుడు 25 సంవత్సరాలు అబ్రహాము తన యొక్క వాగ్దానం కొరకు ప్రార్థన చేస్తూనే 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 వచ్చాడు. ప్రతిదీ కూడా దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉంటాడు. దేవుడు అబ్రహాము విషయంలో ఒక మంచి ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఏంటది? ఆ ప్రణాళిక ఏంటంటే, అబ్రహాముకు దేవుడు ఏంటో అర్థం కావాలి, సంపూర్ణంగా అర్థం చేసుకోవాలి. దేవుడు ఎలాంటి కార్యములైనా చేయగలుగుతాడనే ఒక దృఢమైనటువంటి విశ్వాసం లేక అబ్రహాం రావాలి. అది దేవుని యొక్క ప్రణాళిక.
ఇప్పుడు 75 సంవత్సరంలో పిలిచిన ఆ సమయంలోనే అబ్రహాముకు కుమారుని ఇచ్చేశాడు అనుకో, 100 సంవత్సరాలకైనా దేవుడు అబ్రహాముకు సంతానం ఇస్తాడనే ఒక నమ్మకం ఎలా కలుగుతుంది అబ్రహాముకు? అందుకోసమే దేవునికి ఒక ప్రణాళిక ఉంటుంది ప్రతి మనిషి జీవితంలో. నీ జీవితంలో, నా జీవితంలో, మన అందరి జీవితంలో కూడా అబ్రహాము వలె ఒక ప్రణాళిక ఉంటుంది. మనము దేవుని వైపు చూసి దేవుని కొరకు మనం కాసుకొని కనిపెట్టి, దేవుని కొరకు కనిపెట్టి మనం ఎప్పుడైతే ఉంటామో అప్పుడు దేవుడు ఒక్కొక్క విషయంలో మనల్ని ఆశీర్వదిస్తాడు. 75 సంవత్సరంలోనే ఇవ్వటానికి దేవునికి ఎంత మాత్రము ఆయన ముందు వేగిరి పడలే. ఎందుకంటే 75 కాదు 100 సంవత్సరాలైనా వయసు ఉడికిపోయినా, రక్తం ఉడికిపోయినా, శక్తి లేకపోయినా అది మనిషికి అసాధ్యమే కానీ దేవునికి అసాధ్యం కాదు. ఆయన అంటాడు, అందుకే దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? అబ్రహాము విషయంలో, మన జీవితంలో దేవునికి కార్యం చేయటం విషయంలో దేవుడు మనల్ని ఎప్పటికి కూడా విడిచిపెట్టేవాడు కాదు. మనమే ఆయన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతూ ఉంటాం కొన్ని సందర్భాల్లో. మనకి ఏదైనా ఇష్టమైనది జరగకపోతే మాట్లాడడం, దేవుని ప్రార్థన చేయం, దేవుని సన్నిధికి వెళ్ళం. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. మనం మాట్లాడలేదని చెప్పేసి ఆయన మాట్లాడకుండా ఉండేవాడు కాదు. మనం దూరం అయిపోతే ఆయన దూరం అయిపోయాడు కాదు. ఆయన ప్రేమ ఎల్లప్పుడూ ఒకటే ఉన్నది. ఆయన ఎప్పుడు మనల్ని మనస్ఫూర్తిగా ప్రేమిస్తూనే ఉన్నాడు. శారాయి గుడ్రాలే ఉంది. ఆమె పాపం ఎంతగా శోధింపబడిందో, ఎంతగా అపహాస్యం చేయబడిందో, ఎంతగా దూషింపబడిందో, ఎంతగా గుడ్రలా అనిపించుకుందో. ఈ రోజుల్లో ఒక స్త్రీ గుడ్రలా అనిపించుకుంటున్నటువంటి స్త్రీని అడిగి చూస్తే ఆ బాధ ఏంటో ఆమె తెలిసి చెప్తుంది. అది ఆమెకే అడగాలి, గుడ్రాలా అనిపించుకుంటున్నటువంటి స్త్రీకే అడగాలి, అమ్మా పిల్లలు లేని యొక్క పరిస్థితి ఏంటి అంటే అప్పుడు చెప్తుంది ఆమె. అది మహావేదన, అది మహా శాపంగ్రస్తమైనటువంటి జీవితం. అది అందరూ చిన్నోళ్ళు పెద్దోళ్ళు అందరూ తిడతారు, అందరూ దూషిస్తారు, అందరూ అపహాస్యం చేస్తారు, గుడ్రాలా అంటారు. అది స్త్రీకి చాలా శోధన. అయితే ఈమె అంటోంది ఒక మాట, నేను దేవుడు నాకు నవ్వు కలుగు చేసెను అంటుంది. దేవుడు ఏం చేశాడంట? నవ్వు కలుగు చేశాడు. అంతవరకు ఏడ్చిందా?
ఉండొచ్చు. అందుకే కదా హగర్నిచ్చి వివాహం చేసింది. హగరు కుమారుని, కానీ హగరు ఏమంటుంది ఇప్పుడు? ఏమైనా దూషిస్తూ ఉంది, అపహాస్యం చేస్తా ఉంది. ఇవన్నీ మనము ఒక వ్యక్తి జీవితంలో ఉన్న లోటు ఉన్నటువంటి వ్యక్తి జీవితాన్ని మనము అడిగి చూస్తే ఆ లోటు యొక్క సమస్య ఎంత భారమైనదో, ఎంత బాధను కలిగిస్తుందో ఆ వ్యక్తి మాత్రమే చెప్తాడు. ఆరోగ్యం లేని వానికి ఆరోగ్యం గురించి అడిగితే చెప్తాడు ఆరోగ్యం ఎంత విలువైనదో. డబ్బు లేని వాడికి డబ్బు గురించి అడిగితే ఎంత చెప్తాడు డబ్బు ఎంత విలువైనదో. సమయం లేని వాడికి సమయం గురించి అడిగితే చెప్తాడు సమయం ఎంత విలువైనదో. ఏదైతే మనం కొదువు కలిగి ఉంటామో ఆ కొదువ ఎంత ఒక పాఠాన్ని నేర్పిస్తుంది మనకు. అది మనం లేని దాన్ని కొన్ని సందర్భాల్లో నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. కానీ ఆ ఆరోగ్యం నిర్లక్ష్యం చేసామంటే అనారోగ్యమైన వచ్చిన తర్వాత ఆరోగ్యాన్ని మనం కాపాడుకోలేం, తెచ్చుకోలేం. ఎంత కష్టపడాలో. అనారోగ్యవంతులైతే ఆ అనారోగ్యం కొరకు, ఆ ఆరోగ్యం తెచ్చుకోవటానికి, అనారోగ్యం పోవటానికి, స్వస్థపరచబడటానికి ఎంత కష్టపడాలో. శారయి గొడ్డాల అనిపించుకున్నప్పుడు ఎంత కష్టపడిందో. ఇప్పుడు దేవుడు ఆమెను ఆశీర్వదించి నవ్వు కలుగు చేశాడు. అప్పుడు ఆమెకు వయసు ఎంత? 90 సంవత్సరాలు. రక్తం ఉడికిపోయినటువంటి ఆమె గర్భవతి అయి కుమారుని కని. ఇక్కడ మనం గమనించాలి, సంతానము కలగలేదు, నువ్వు గొడ్రాలివి, నువ్వు పనికిరావు, నేను ఇంకొక వివాహం చేసుకుంటా అంటున్నటువంటి వారెవరైనా ఈ యొక్క వీడియో చూస్తుంటే మీరు గమనించండి, సంతానం అనేది మనుషుల ఇచ్చ వలన, మనుషుల యొక్క శక్తి వలన, మనిషి వల్ల జ్ఞానం వలన, మనిషి యొక్క దేని శక్తి వలన కాదు జరిగేది. సంతానం కలగాలంటే దేవుని కృపే. అది ఒకే ఒక దేవుడిచ్చే బహుమానం వంటిది సంతానం. అది మనం గమనించాలి. ఈరోజు చాలామంది ఇలాంటి పరిపాట్లే చేస్తున్నారు. సంతానం కలగకపోతే ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో పోతున్నారు. కానీ సర్వోన్నతుడైన దేవుడు నాకు సంతానం ఇవ్వలేదు, ఆయన దగ్గరికి వెళ్దాం అనేది లేదు ఇక్కడ చాలామందికి. అందుకే మనం ఒక విషయాన్ని గమనిద్దాం. నిర్గమకాండం 5వ అధ్యాయం, యెహోవా కాలము నిర్ణయించి రేపు యెహోవా ఈ దేశములో ఆ కార్యము చేయును. ఏ కార్యము? నిర్గమకాండములో చెప్తున్నటువంటి మాట ఇది.
ఫరో రాజు 10 సార్లు శోధిస్తాడు చూడండి. ఆ కాలం, ఆ సమయం అది. ఇదిగో ఈ దేశంలో ఏ ఐగుప్తీయుల యొక్క పశువులు అన్నీ చనిపోతాయి, ఏ జంతువు ఏది కూడా ఉండదన్నమాట. కానీ ఇశ్రాయేలు పశువులు ఏవి చనిపోవు. నేడు రేపు ఈ కాలమున నిర్ణయ కాలం, అదే దేవుడు ఈ కాలాన్ని నిర్ణయిస్తే ఆ కాలంలో అది జరగాలంతే. అంతకు ముందు జరగదు, అంత వెనక జరగదు. మనం అడుగుతూ ఉంటాం. అబ్రహాం అడిగాడు, అయ్యా నా కుమారుని, నా కుమారుని అని. ఎన్ని సంవత్సరాలు అడిగాడు? 25 సంవత్సరాలు అడుగుతున్నాడు పాప అని అబ్రహాం ఇచ్చేసాడు. ఎందుకంటే అబ్రహాముకు ఒక లెసన్ నేర్పించాలి దేవుడు. అందుకే 90-100 సంవత్సరాలప్పుడు దేవుడు అబ్రహాంకు పంపించాడు. నీ జీవితంలో ఒకటి ఆలస్యం అవుతుంది అంటే దానికి కారణము దేవుడు నిన్ను ఏదో నేర్పించడానికి అలా కార్యం వెనక చేస్తా ఉన్నాడు. ఆలస్యం అవుతుంది అని నువ్వు అనుకుంటున్నావా? అది ఏదైనా ఉద్యోగం కావచ్చు, వివాహం కావచ్చు, సంతానం కావచ్చు, మరి ఇంకోటి ఏదైనా కావచ్చు. నీ జీవితంలో ఏదైనా ఒకటి ఆలస్యం అయిపోతుంది అని భయపడుతున్నావా? దానికి కారణం ఏంటో తెలుసా? దేవుడు ఏదో అక్కడ నీకేదో మేలు చేయబోతున్నాడు. అందుకే అబ్రహాము 100 సంవత్సరాలప్పుడు సంతానం కలిగి ఉన్నాడు కాబట్టి ఈ రోజు కూడా మనం అబ్రహామును ధ్యానిస్తున్నాం. అబ్రహాం యొక్క మాట పేరెత్తుతున్నాం. అబ్రహాము మనకు విశ్వాసులకు తండ్రి అని అనుకుంటున్నాం. అబ్రహాము సంపూర్ణమైనటువంటి విశ్వాసంలోకి ఎదిగాడని చెప్పి అనుకుంటున్నాం. అబ్రహాంకి అర్థం అవ్వాలి దేవుడు ఏంటో అని. ఈరోజు నీకు కూడా అర్థం అవ్వాలి, మనకు కూడా అర్థం కావాలి దేవుడు అంటే ఏంటో. దేవుడు ఏమైతే చేయగలుగుతాడో అది అర్థం చేసుకోవాలి మనం. దేవునికి అసాధ్యము లేనిది ఏదీ లేదు, కానిది సమస్తము చేయగలడు. మరి ఎందుకు మనకు ఈ శ్రమలు, ఈ కష్టాలు, ఈ బాధలు, ఈ నిందలు, ఈ అవమానాలు, ఈ అనారోగ్యము, ఈ అప్పులు, ఇవన్నీ కారణం ఏంటంటే స్వయం కృతాపరాధం కూడా మనలో ఉంది. ఇవి మనం గమనిస్తే చాలా విషయాలు మనం అర్థమవుతాయి. మనం చాలా విషయాల్లో బలపరచబడతాం. అబ్రహాము ఒక్కొక్కసారి దేవుణ్ణి నమ్మలేకపోయాడా? అబద్ధం చెప్పాడు కదా. అదే మనం ఆలోచించాల్సి వస్తుంది. అబ్రహాము దేవుడు ఎందుకు దేవుడు ఎన్ని కార్యాలు చేస్తున్నా కూడా అబద్ధం ఎందుకు చెప్పాడు దేవుడు 2 సార్లు దేవుని మీద? దేవుడు నాకు ఇవ్వడేమో అని ఎందుకు అనుకున్నాడు? ఎందుకు అనుమానం వచ్చింది అబ్రహాముకు? ఈరోజు మనం కూడా అదే కదా చేస్తున్నాం. అందుకే ఇంకో మాట కూడా మనం చూస్తాం. దానియేలు గ్రంథం 11వ అధ్యాయం 35వ వచనం, నిర్ణయ కాలము ఇంకా రాలేదు గనుక అంత్యకాలమునకు జనులను పరిశీలించుటకును.
నిర్ణయకాలం రావాలి. నిర్ణయకాలం వచ్చేంత వరకు ఆయన ఎటువంటి కార్యక్రమాలు చేయడు. ఇప్పుడు ఈ భూమికి అంతం ఉంది అని చెప్తా ఉన్నారు కదా, ఈ భూమికి అంతం ఉంది అని చెప్తున్నప్పుడు నిర్ణయకాలం రావాలి. పాపం పెరిగిపోతే కాదు, పాపం ఎంత పెరిగిపోయినా నిర్ణయం కాలం. దానికి దేవుడు ఒక వయసు అని పెడతాడు, ఒక నిర్ణయ కాలము దాన్ని ఏర్పాటు చేసి ఆ నిర్ణయ కాలం వచ్చేంత వరకు దాన్ని వదిలిపెడతాడు. అందుకే అబ్రహాముకు శారాయికి వారి మధ్య వివాహం అయిపోయి ఎన్ని సంవత్సరాలు అయిపోయింది, కానీ 25 సంవత్సరాల తర్వాత, వాగ్దానం 25 సంవత్సరాల తర్వాత దేవుడు అబ్రహాముకు సంతానం ఇచ్చాడు. ఈరోజు నీ జీవితంలో కూడా అలాంటివే. ఆలస్యం జరుగుతుందని భయపడకు, ఆలస్యం అవుతుందని మరి దేవుని దూషించకు, ఆలస్యం అవుతుందని ప్రార్థన చేయడం మానేయకు, ఆలస్యం అవుతుందని దేవునిపై విశ్వాసాన్ని సన్నగిల్ల పోవద్దు. దేవుడు ఒక కార్యము వెనకబడుతోంది అంటే దేవుడు ఏదో నీ పట్ల ఏదో గొప్ప కార్యం చేస్తా ఉన్నాడనే విషయాన్ని మాత్రం నువ్వు గుర్తుపెట్టుకో. ఇది వాక్యం చెప్తున్నటువంటి మాట. దేవుడు అబ్రహాముకు ఎందుకు ఇక ఈ మాటలు ఎందుకు రాయించబడ్డాయి, ఎందుకు ఈ మాటలు దేవుడు మన కొరకు రాయించబడ్డాయి అంటే అబ్రహాము జీవితంలో చేసిన మేలులు నీ జీవితంలో కూడా చేయాలనుకుంటున్నాడు దేవుడు. అందుకే అంటున్నాడు కదా, అబ్రహామా నీ నిమిత్తమై భూమి మీద ప్రతి వంశము నేను ఆశీర్వదించబోతున్నాను అన్నాడు కదా. అందుకే నిర్ణయకాలం రావాలి నీ జీవితంలో, నా జీవితంలో, ఎవరికైనా. అందుకొరకు వేచి ఉండటం నేర్చుకుందాం. అందుకొరకు ప్రయాసపడతాం దేవుని సన్నిధిలో. ప్రభువా నాకు ఓర్పుని ప్రభా, ప్రభా నాకు సహనమే ప్రభా, నాకు విశ్వాసమే ప్రభా అని చెప్పి దేవుడిని అడుగుదాం. అందుకే ఒక మాట ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 8వ వచనం ఒక మాట అంటుంది, కాలము సంపూర్ణమైనప్పుడు జరగవలసిన ఏర్పాట్లను బట్టి ఆయన తన దయా సంకల్పము చొప్పున చేసెను. కాలము సంపూర్ణం అవ్వాలి. ఆయన ఏది చేయాలన్నా కూడా కాలం సంపూర్ణం. అందుకే ఇంకో మాట కూడా అంటుంది చూడండి, గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో, అయితే కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తమ కుమారుని పంపెను. అంటే దేవుడు ఒక ప్రణాళిక లేకుండా ఏది చేయడు అనేది మనం గమనించాల్సిన విషయం. మనం గమనించాల్సిన విషయం ఏంటంటే దేవుడు ఒక ప్రణాళిక లేకుండా దేనిని చేయడు ఆయన. నీ జీవితంలో కూడా ఆయనకు ఒక ప్రణాళిక ఉంది, అది గమనించాలి. నువ్వు గమనించాల్సిన విషయం ఏమిటంటే నీ జీవితంలో, నా జీవితంలో దేవునికి ఒక మంచి ప్రణాళిక ఉంది అనే విషయాన్ని గమనిస్తే మనకు విశ్వాసంలో బలపడతాం, విశ్వాసంలో ఎదుగుదాం.
ఆలస్యం అని చాలాసార్లు మనం అనుకుంటుంటాం, ఎందుకు ఇంత కాలేదే, వివాహం జరగకపోతే ఇంకా జరగదేమో భయం, ఉద్యోగం రాకపోతే ఇంకా ఉద్యోగం రాలేదని మనం ఎంత నిరుత్సాహపడిపోతుంటామో. వ్యాపారం లేదని, ఉద్యోగం లేదని, అప్పులు తీరడం లేదని, వ్యాధి బాగు కాలేదని, ఇది మనిషి యొక్క బలహీనత. ఈరోజు మనం గమనించాల్సినటువంటి విషయము ఇవే. ఇస్సాకు జీవితంలో, ఇస్సాకు ఒకసారి మనం చూద్దాం. ఇస్సాకు ఆదికాండము 21వ అధ్యాయము 5వ వచనం. ఇస్సాకు అతనికి పుట్టినప్పుడు అబ్రహాము 100 ఏళ్ల వాడు. చూసారా, అబ్రహాం వయసు ఎంత అప్పుడు? 100 సంవత్సరాలు. ఇంత సుదీర్ఘమైనటువంటి వ్యవధి, ఆ కాలాన్ని మనం ఓర్చుకోగలమా? ఈరోజు ప్రార్థన చేస్తే మనకు రేపటికంతా జవాబు రావాలా? ఈరోజు ప్రార్థన చేస్తే రేపటికంతా జవాబు రాకపోతే ఇంకా మనం విశ్వాసం సన్నగిల్లిపోతుంది. విశ్వాసంలో మనం భ్రష్టులైపోతాం. విశ్వాసంలో మరి అదే విశ్వాస ఘాతకులు అంటారు చూడండి. దేవుడు అంటాడు విశ్వాస ఘాతకులారా, పడిపోతాం అన్నమాట. మనకు ఏంటంటే ఇప్పుడు జరిగిపోవాలా, వెంటనే వెంటనే జరిగిపోవాలా. అది విశ్వాసమే కాదు. విశ్వాసం అనున్నది దాంట్లో ఏముండాలంటే నిరీక్షణ ఉండాలి. విశ్వాసం అన్నది మనం పోయిన వారంలో మా పాఠాలు మనం గమనిస్తాం. నిరీక్షించు వాని యొక్క నిజ స్వరూపము విశ్వాసం అంటే చూడం. అందుకే ఇక్కడ మనము ఈ అబ్రహాము విషయానికి వస్తే మనం చాలా విషయాలు పదే పదే చెప్పిన విషయమే మళ్ళీ మళ్ళీ అబ్రహాము చెప్తా ఉన్నాడు దేవుడు. ఇది మనం గమనించాలి. ఓసారి మనకేమనిపిస్తుందంటే అబ్రహాము చెప్పిన విషయమే చెప్పాడేంది అనిపిస్తుంది. అదే మనిషిలో ఉన్నటువంటి బలహీనతకు కారణం ఏంటంటే మర్చిపోతాడు అనమాట. మర్చిపోతాడు. దేవుడు చెప్పింది ఏది కూడా గుర్తుపెట్టుకోలేడు మనిషి. ఏదైతే చేయొద్దంటాడో అదే చేస్తాడు, చేయమన్నది చేయడు. ఇప్పుడు మనుషులు చేస్తున్న పని అదే కదా. అందుకే దేవుడు అబ్రహాంతో పదే పదే చెప్తున్నాడు, నీ కుమారుని నేను ఆశీర్వదించదు, నీ పిల్లల్ని నేను ఆశీర్వదించదు అంటే అబ్రహాం అంటాడు, అయ్యా నా కుమారుని అయ్యా అంటాడు. ఇవన్నీ కూడా మనము గమనిస్తున్నప్పుడు మనము విశ్వాసములో బలహీనులమే, మనుషులం కాబట్టి విశ్వాసంలో మనము బలహీనులమే. ఇంకో మాట మనం గమనిద్దాం. సమూయేలు గ్రంథం, మొదటి సమూయేలు గ్రంథము 6వ వచనంలో, మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 5వ వచనంలో ఇక్కడ ఒక వ్యక్తి హన్నా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఆ ప్రార్థన ఆలకించినటువంటి దేవుడు ఇదిగో చూడండి, గొడ్రాలు 7 పిల్లలను కనును, అనేకమైన పిల్లలను కనినది కృంగిపోవును. గుడ్రాలను పెంచుకున్నటువంటి ఆమె 7గురిని కట్టుందంట, కానీ అనేకులను కనినటువంటి స్త్రీ కృంగిపోతుందట. అవును కదా, ఈరోజు జరుగుతున్నది అదే. చాలామంది పిల్లలు ఉంటారు, ఒక్కరు కూడా చూడరు. వాగ్దానం చూడండి, దేవుడి వాక్యం ఎంతగా బలమైనదో. చాలామంది పిల్లలు ఉంటారు, కానీ ఒక్కరు కూడా వారిని ఎంత మాత్రము వారిని సన్మానించరు. వారిని కనీసము సమయానికి ఆహారం పెట్టడానికి కూడా వారి చేతులు రావు. నేను ఒక ఓల్డ్ ఏజ్ హోమ్లో ప్రార్థన కొని వెళ్తే అక్కడ ఒక వృద్ధాప్యంలో ఉన్నటువంటి ఒక తల్లి చెప్తున్నటువంటి మాట నా హృదయాన్ని అలాగే చాలా బాధ కలిగించింది. ఏం చెప్తుంది ఆమె? నలుగురి కుమారులు, ఆమెకు నలుగురు కుమారులు కొడుకులు, నలుగురు బాగా వెల్ సెటిల్డ్ అంట, బాగా ఉన్నతమైనటువంటి స్థితిలోనే ఉన్నవారు. ఒక్కడు మాత్రమే తాగుడుకు అలవాటు పడిపోయి తన జీవితాన్ని సరి చేసుకోలేకపోయారు. కానీ ముగ్గురు బాగా స్థిరపడినటువంటి వారు. ఈ ముగ్గురు స్థిరపడినటువంటి వారు ఎవరు కూడా అమ్మ భోంచేస్తారు అమ్మ అని పిలిచేవారు కాదు. ఆమెను ఓల్డ్ ఏజ్ హోమ్లో పెట్టేశారు. ఇంకా చివరి వాడు తాగుడుకు బానిస అయిపోయాడు. ఈమెకు పెన్షన్ వస్తే ఆ పెన్షన్ కూడా లాక్కొని తీసుకుని వెళ్ళిపోతాడు. ఆమె ఏడుస్తోంది, అయ్యా నాకు నలుగురు కుమారులు అయ్యా, ఒక్కరికి కూడా నాకు నన్ను చూడరు, ఇదిగో వీడు నన్ను బలవంతంగా నా దగ్గర డబ్బున్న నా పెన్షన్ కూడా తీసుకుని వెళ్ళిపోతాడయ్యా. ఎందుకు? అది దౌర్భాగ్యమైనటువంటి. అందుకే అనేకులను కన్నటువంటి తల్లి ఏమవుతుందంటే కృంగిపోతుంది. గుడ్రలా అనిపించుకున్నటువంటి ఆమె అనేకమైనటువంటి వారి. ఇది దేవుని ఆశీర్వాదం. ఇక్కడ మనం ఇంకో విషయాన్ని కూడా చూద్దాం. మనం సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం 20 వచనంలో హన్నా ప్రార్థన చేస్తూ ఉంది. ఇక్కడ హన్నా గర్భము ధరించిన దినము దినములు నిండినప్పుడు ఒక కుమారుని కనెను. గర్భము ధరించి దినములు నిండినప్పుడు ఆమె ఒక కుమారుని కనే. గుడ్రాలు అనిపించుకున్నటువంటి ఆమె ప్రార్థన చేసినప్పుడు, ఇంకో చోట ఇస్సాకు ప్రార్థన, ఇస్సాకు కూడా పిల్లలు లేరు. అప్పుడు ఇస్సాకు ప్రార్థన చేస్తే ఇస్సాకు సంతానం కలిగినట్లు మనము రాబోయే రోజుల్లో మనం గమనిద్దాం. ఎందుకంటే నువ్వు దేవుణ్ణి అడిగినప్పుడు దేవుణ్ణి ప్రార్థన ఆలకించే దేవుడు. విశ్వాసంతో అడగాలి. విశ్వాసంతో అడిగినప్పుడు వేచి చూడాలి. మనము చాలాసార్లు అడిగాను ఇదే ఈ విషయాన్ని. నాకు చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటంటే, అయ్యా చాలా రోజుల నుంచి ప్రార్థిస్తున్నామయ్యా, మాకు జవాబు రాలేదు, జవాబు రాలేదు. నీకు జవాబు రాలేదు అంటే ఒక దేవుని పైన మాత్రమే మనం నెపం చెప్పకూడదు. మనలో ఏమైనా ఉన్నాయా దేవునికి అసహ్యమైనటువంటిది, దేవునికి వ్యతిరేకమైన కార్యక్రమాలు మనం ఏమైనా చేస్తున్నామా? ఈ విషయాలు కూడా మనం గమనించాలి. నేను ఒక కుటుంబంలో ఒక కుటుంబ ఆశీర్వాద కూడికలకు నన్ను పిలిచారు. నేను వెళ్ళాను. వెళ్తే దానికి కావాల్సింది ఏంటంటే, ఆ కుటుంబంలో పాపము సంతానం లేదు. ఇద్దరు కొడుకులు అయితే ఇద్దరికి సంతానం లేదు. ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు మాట్లాడితే వెంటనే చెప్పానమ్మా, నీకు కుమార్తె కలగబోతోంది అని. కుమారుడు తను దేవుడు ఇచ్చాడు. ఆ తర్వాత మళ్ళీ ఆ అమ్మాయికి, ఆ పుట్టిన అమ్మాయికి బర్త్డేకి నన్నే పిలిచారు. నేను వెళ్ళాను. వెళ్తే ఆ బర్త్డే అప్పుడు దేవుడు ప్రార్థన చేస్తున్నాను, మళ్ళీ కుమారుని దేవుడు ఇవ్వబోతున్నా అని చెప్పి నా దేవుడు నాతో మాట్లాడినప్పుడు నేను చెప్పాను, అమ్మాయి నీకు మళ్ళీ దేవుడు కుమారుని ఇవ్వబోతున్నాడు అమ్మా అని చెప్పాను. అంటే దాన్ని సంతోషపడ్డారు. సంతోషపడి దేవుడు గర్భఫలం ఇచ్చాడు. కానీ ఏం జరిగిందంటే, వారు ఏదైతే దేవుడు చేయవద్దన్న పని చేశారో అబార్షన్ కూడా జరిగిపోయింది. ఏడుస్తూ కన్నీటితో బాధతో ఉన్నారు. దేవుని వాగ్దానమున మాకు ఇచ్చాడు, దేవుడు ఇచ్చాడు. దేవుని వాగ్దానాన్ని మేము అందుకోలేకపోయామయ్యా, మా పొరపాటు. ఎవరు చేశారు ఈ పని? స్వయం కృతాపరాధం అంటే అదే. దేవునికి అసహ్యమైనటువంటి రెండు, ఒకటి విగ్రహారాధన, రెండు వ్యభిచారం. విగ్రహారాధన అసలు ఒప్పుకోడు దేవుడు. విగ్రహం పెట్టి నువ్వు దేవుడా అన్నావంటే దేవునికి కోపం. దేవుడు ఉన్నాడు, దేవుడు సృష్టికర్త ఉన్నాడు, ఆయనకు రూపం పెట్టలేం మనం.
ఆ పాపం ఎప్పుడైతే వారు చేశారో, విగ్రహాల చుట్టూ తిరిగి ప్రదక్షిణలు చేశారు. దేవుడు ఇచ్చిన వాగ్దానాన్ని తీసివేశాడు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నారు. ప్రేమైనటువంటి సహోదరి సహోదరుడా, అబ్రహాం యొక్క జీవితంలో దేవుడు చేస్తున్నటువంటి ఆ యొక్క ప్రణాళిక నీ మీద కూడా ఉంది అనే విషయాన్ని మర్చిపోకు. దేవుడు ఏదైనా ఆలస్యం చేస్తున్నాడంటే నీకు మేలు చేయబోతున్నాడు అనే విషయాన్ని కూడా మర్చిపోకు. ఎందుకంటే మాట ఇచ్చిన దేవుడు మర్చిపోడు. మాట ఇచ్చినటువంటి వాడు మర్చిపోయేవాడు కాదు. నేను నరుడను కాదు మాటను మర్చిపోవటానికి అని గడిచిన పాటల్లో మనం నేర్చుకున్నాం. ఈరోజు మళ్ళీ నీతో మాట్లాడుతున్నాడు దేవుడు. దేవుడు ఏదైనా ఆలస్యం చేస్తున్నాడంటే అది నీ మేలు కోరి చేస్తున్నాడు అనే విషయాన్ని గుర్తుపెట్టుకో. ఏదో ఒక మంచి కార్యమే నీ జీవితంలో జరిగించబోతున్నాడు అనేది దేవుడు మనకు నేర్పిస్తున్నటువంటి పాఠం. ఈ పాఠం ద్వారా మనం బలపరచబడదాం. దయచేసి ఎవరైనా ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పనిసరిగా ఈ వీడియో అనేకులకు చేరటానికి ఇది ఒక అవకాశం. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను, మీ సమస్తమును దీవించి మీ పనిపాట్లు తోడే ఉండి నడిపించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.